లోయలో షేకెం దగ్గర యేసు ప్రభుని కలిశాము. ఆ బలిపీఠాన్ని బట్టి యేసుక్రీస్తుని బట్టి గెరిజీము కొండెక్కాము. హల్లెలూయా, స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా. హల్లెలూయా.
ఏబేలు కొండ మీద కూర్చున్నారా? పూర్వం కూర్చున్నాలండి, ఇప్పుడు కాదు. పూర్వం ఎప్పుడు పాపములో ఉన్నప్పుడు, చీకటిలో ఉన్నప్పుడు, లోకములో ఉన్నప్పుడు, అపవిత్రతలో ఉన్నప్పుడు, మార్పు లేనప్పుడు, రక్షణ పొందినప్పుడు, విడుదల పొందినప్పుడు మన ముందు ఏబేలు కొండ మీద దాసి పిల్లలుగా ఉన్నాం, దాసులుగా ఉన్నాం. హల్లెలూయా. తర్వాత ఆ కొండ శాపకరమైనదని ఎరిగాం, దిగి ఏబేలు కొండ ఎక్కాలని ఆశపడ్డాం, యేసును కలుసుకోవాలని ఆశపడ్డాం, జీవంలోకి వెళ్ళాలని ఆశపడ్డాం, వెలుగులోనికి వెళ్ళాలని ఆశపడ్డాం, ఆశీర్వాదంలోకి వెళ్ళాలని ఆశపడ్డాం, దేవుడి నుంచి నిత్య జీవంలోకి వెళ్ళాలని ఆశపడ్డాం. అందుకే ఆ కొండకి ఈ కొండకు మధ్యలో ప్రయాణము 3 మైళ్ళ దూరం ఉంది కాబట్టి కాలినడకన బయలుదేరుతుంటే షేకెం తగిలింది. అక్కడ షేకెం దగ్గర యాకోబు బావి తగిలింది. యాకోబు బావి దగ్గర నరరూపం ధరించుకున్న యేసు ప్రభు వచ్చాడు. యేసు ప్రభు నాతో మాట్లాడడం ప్రారంభించాడు. నాతో మాట్లాడి నా జీవితాన్ని మార్చాడు, నా మనసును మార్చాడు, నా ఆలోచన మార్చాడు, నా బ్రతుకును మార్చాడు, నా జీవితాన్ని మార్చాడు, నన్ను ఉన్న స్థితిని మార్చేసి నన్ను గెరిజీము కొండ ఎక్కించాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
గెరిజీము కొండ మీద ఉన్నవారు స్వతంత్రులు.
హల్లెలూయా.
గెరిజీము కొండ మీద ఉన్నవారు నీతిమంతులు. గెరిజీము కొండ మీద ఉన్నవారు మరి స్తోత్రములు జీవము కలిగిన వారు.
హల్లెలూయా.
దానికి మహిమ కలుగును గాక. మరి ఈరోజు మనం ఎవరమి? ఈరోజు మనం ఎవరు అన్నది ఒక్కసారి పరీక్షించాలి, ఆత్మికంగా ఆలోచించాలి. దానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా.
హల్లెలూయా.
ఈరోజు ఇంకా నువ్వు ఏబేలు కొండ మీద ఉంటే ఇప్పుడైనా బలిపీఠాన్ని చూడు. మనుషులు సహాయం లేకుండా కారు రాయితో కట్టబడిన బలిపీఠం నీ కోసమే కట్టబడినది. బలిపీఠం యేసు ప్రభుకు గుర్తుగా ఉన్నది. ఆ బలిపీఠంలో నిత్యం అగ్ని మండుచున్నది. ఆ బలిపీఠంలో ఒక బలి పశువు వధించబడుతున్నది. ఆ బలి పశువు ఎవరో కాదు, ప్రభువైన యేసుక్రీస్తే. ఆ బలిపీఠం ఎవరో కాదు, ప్రభువైన యేసుక్రీస్తే. శాపములో ఉన్న మనల్ని ఆశీర్వాదంగా మార్చడానికే మన కొరకు ఒక బలి పశువు వధించబడినది. హల్లెలూయా. మన కొరకు బలి పశువుగా వధించబడ్డాడు, మన కొరకు నిందించబడ్డాడు, మన కొరకు అవమానపరచబడ్డాడు, మన కొరకు గేలి చేయబడ్డాడు, మన కొరకు నిలగొట్టబడ్డాడు, మన కొరకు చూడనలేని వాడిగా, వ్యసనాక్రాంతుడిగా, సొగసైనను సారూప్యమైన లేని వాడిగా మారిపోయాడు. నీ కోసము నా కోసమే ఆకాశానికి భూమికి మధ్యలో మూడు మేకుల పైన వేలాడ తీయబడ్డాడు. నీ కోసం నా కోసం శాపగ్రస్తుడిగా మారిపోయాడు. నీ కోసం నా కోసం పాపానికి బానిసగా మారిపోయాడు. నీ కోసం నా కోసం పాపానికి శిక్షను అనుభవించుకున్నాడు. నీ కోసం నా కోసం పాపాన్ని వీపు వెనుక వేసి యెరూషలేము మొదలుకొని గొల్గొతా కొండ వద్దకు మోసుకు వెళ్ళాడు. నీ కోసము నా కోసము పాపానికి కల్వరి శిలువలో పరిహారము చెల్లించాడు. నీ కోసము నా కోసము ప్రాణ విమోచన క్రయధనము చెల్లించాడు. నీ కోసము నా కోసము మరి స్తోత్రములు బలియాగంగా మారిపోయాడు. నీ కోసము నా కోసము మూడు మేకల పైన ఆరు వేలాడ తీయబడ్డాడు. నీ కోసము నా కోసము పునరుత్థానుడై తిరిగి లేచాడు.
హల్లెలూయా.
Praise the Lord. Praise the Lord.
Hallelujah.
Hallelujah. ఆ గెరిజీము కొండ మీద మనల్ని చూడాలని, ఆ గెరిజీము కొండ మీద మనల్ని చూడాలని ఆయన ఈ త్యాగం చేశాడు.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఇంకా నువ్వు ఏబాలు కొండ మీద ఎంతసేపు కూర్చుంటావు? షెకెములో ఎంతకాలం కూర్చుంటావు? షెకెములో శపించబడిన వారు, షెకెములో రక్తపాతం ఉన్నది, షెకెములో చర్పబడిన వారు ఉన్నారు, షెకెములో చరుపుకున్న వారు ఉన్నారు.
స్తోత్రం.
Praise the Lord. ఇప్పుడు చెరపబడిన వారి మధ్యన ఉండడం కాదు, చెరుపుకున్న వారి మధ్యన ఉండడం కాదు, నువ్వు సమస్త జనులకు ఆశీర్వాదంగా ఉండాలి. నిన్ను చూసిన వారు ఆశీర్వదించబడిన వారని చెప్పాలి. హల్లెలూయా. అన్య జనులు నిన్ను చూసి నీ తల్లి, నీ తండ్రి, నీ అన్న, నీ చెక్క, నీ అక్క, నీ తల్లి, నీ సోదరుడు, నీ ప్రాంత నివాసులు నిన్ను చూసి ఆశీర్వదించబడిన వారా
హల్లెలూయా.
అని పిలవాలి, అని నిన్ను పిలవాలి, అని నిన్ను పిలవాలి.
స్తోత్రం.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
గెరిజీము కొండ మీద ఉన్న వారు ఎంతమంది ఉన్నారు ఇక్కడ? స్వతంత్రులు ఎంతమంది ఉన్నారు ఇక్కడ?
స్తోత్రం.
ఆత్మల స్వతంత్రులు, ఆత్మల విడుదల పొందిన వారు, ఆత్మల జీవం పొందిన వారు, మరణమును దాటి జీవములోకి వెళ్ళిన వారు.
స్తోత్రం. స్తోత్రం.
దేవుడు నీ నేత్రములు వెలిగించునుగాక, దేవుడు నీ నేత్రములు వెలిగించునుగాక. ఇప్పుడైనా గెరిజీము కొండను ఎక్కుదువుగాక. హల్లెలూయా. ఎవరు అడుగుతారు నన్ను ఆశీర్వదించు ప్రభువా, నన్ను ఆశీర్వదించు ప్రభువా. యాకోబు యోసేపు అడిగాడండి, యోసేపు అడిగాడండి తండ్రిని, తండ్రి నా కుమారులను ఆశీర్వదించు. ఇస్సాకు చెప్తున్నాడండి ఏశావుతో యాకోబుతో, నేను తిని తృప్తి పొంది నిన్ను ఆశీర్వదిస్తాను.
స్తోత్రం.
ఆశీర్వదించబడిన వాడు ఆదాము, ఆశీర్వదించబడిన వాడు నోవాహు, ఆశీర్వదించబడిన వాడు అబ్రహాం, ఆశీర్వదించబడిన వాడు ఇస్సాకు, ఆశీర్వదించబడిన వాడు యాకోబు, ఆశీర్వదించబడిన వాడు యోసేపు, ఆశీర్వదించబడిన వాడు ఇశ్రాయేలు, ఆశీర్వదించబడిన వాడు విమోచించబడిన వాడు.
స్తోత్రం. హల్లెలూయా. హల్లెలూయా. స్తోత్రం. స్తోత్రం. హల్లెలూయా.
ఎవరెక్కడున్నారు ఆశీర్వదించబడిన వారు?
హల్లెలూయా.
ఆశీర్వదించబడిన వారు ఎవరున్నారు ఇక్కడ?
స్తోత్రం.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
స్తోత్రం కలుగునుగాక. ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదముతో ఎవరు నింపబడుతున్నారు?
స్తోత్రం. స్తోత్రం.
ఎవరు నింపబడుతున్నారు? నేను ఆశీర్వాదానికి వారసుడును. నా తండ్రి ఇస్సాకు నన్ను ఆశీర్వదించాడు, నా తండ్రి అబ్రహాము నన్ను ఆశీర్వదించాడు, నా తండ్రి యాకోబు నన్ను ఆశీర్వదించాడు. నా కొరకు మరణించి తిరిగి వచ్చిన యేసయ్య నన్ను ఆశీర్వదించాడు.
ప్రార్థించు. దాటు ఇప్పుడైనా నా తోటి దేవుని బిడ్డ, దాటు దాటు, ఏబాలును దాటిరా. బలిపీఠం నీ కోసమే కట్టబడింది. షెకెము దాటు, యేసు నీ కోసమే వచ్చాడు. గెరిజీము ఎక్కు, గెరిజీము ఎక్కు, నీకు చింత లేదుక, నీకు చింత లేదుక. నిన్ను ఆశీర్వదించేవాడు దేవుడే. దేవుడు ఆశీర్వదించిన వాడిని ఎవరు శపించలేరు. దేవుడు ఆశీర్వదించిన వాడిని ఎవరు శపించలేరు.
స్తోత్రం, స్తోత్రం,
శపించడానికి ప్రవక్త బిలాము వచ్చినా బిలాము అంటున్నాడు, యెహోవా ఆశీర్వదించిన వాడిని ఎవరు శపిస్తారయ్యా?
హల్లెలూయా, హల్లెలూయా, అవును తండ్రి,
మన ఇంట్లో ఆశీర్వాదం ఉండును గాక, మన ఇంట్లో ఆశీర్వాదం ఉండును గాక, మన ఇంట్లో వచ్చిన వారికి ఆశీర్వాదం ఉండును గాక, మన పిల్లలు ఆశీర్వదించబడుదురు గాక. హల్లెలూయా, హల్లెలూయా.
స్తోత్రం, స్తోత్రం, హల్లెలూయా,
గ్లోరీ, గ్లోరీ. ప్రార్థిద్దాం, 2 నిమిషాలు ప్రార్థిద్దాం. ఈ కొన్ని మాటలను బట్టి, నేను ఇంకా వివరించక ముందు కొన్ని మాటలను బట్టి ప్రార్థన చేద్దాం.
స్తోత్రం, అవును తండ్రి,
హల్లెలూయా. సియోనులో నుండి దేవుడు నిన్ను ఆశీర్వదించును గాక. సియోనులో నుండి దేవుడు నిన్ను ఆశీర్వదించును గాక. హల్లెలూయా. సియోనులో ఉన్న దేవుడు హస్తం నీ మీద చాపును గాక. హల్లెలూయా. మత్తయి సువార్తలో చూస్తున్నాము, ఆశీర్వదించబడిన వాళ్ళారా నా యొద్దకు రండి, ఆశీర్వదించబడిన వారా నా యొద్దకు రండి. హల్లెలూయా. గొర్రెలను గురించి చెప్పబడు, మేకల గురించి చెప్పబడుతున్నా, సారీ, గొర్రెలను గురించి చెప్పబడుతున్న మాట, ఆశీర్వదించబడిన వారులారా నా యొద్దకు రండి. హల్లెలూయా.